Rangula Ratnam ఈటీవీలో 1000కి పైగా ఎపిసోడ్స్ని పూర్తి చేసుకుని ఇంకా కంటిన్యూ అవుతున్న సీరియల్స్లో ఒకటి. సోమవారం నుండి శనివారం వరకు రాత్రి 7:30 గంటలకు ప్రసారం అవుతుంది ఈ సీరియల్. ఇక ఈ సీరియల్ని ప్రేక్షకులు ఎంతగానో ఆదరిస్తున్నారు అనడంలో సందేహం లేదు. రీసెంట్గానే new generation కూడా స్టార్ట్ అయింది. మరి ఆ new generation hero హీరోయిన్ల గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఈ సీరియల్లో మెయిన్ లీడ్గా హీరోగా ఎంట్రీ ఇస్తున్నారు సమీర్. అదేనండి, సీతే రాముని కట్నం అనే జీ తెలుగు సీరియల్తో పరిచయమైన హీరోనే తను. ఆ సీరియల్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న సమీర్ దీంట్లో మెయిన్ లీడ్గా యాక్ట్ చేస్తున్నారు. ఇక మెయిన్ యాక్ట్రెస్గా వైభవిగా నటిస్తున్నారు. అలాగే సీతా మహాలక్ష్మి క్యారెక్టర్లో నటిస్తున్న యాక్ట్రెస్ కన్నడ యాక్ట్రెస్గా ఆమె పేరు గౌతమి లక్ష్మిగా తెలుస్తోంది. అంతేకాదండి, ఈ జనరేషన్లో కూడా సూర్య గారి క్యారెక్టర్ కంటిన్యూగా ఉండబోతున్నట్టు తెలుస్తోంది. అలాగే ఇప్పటి వరకు రాణిగారి క్యారెక్టర్లో మెప్పించిన నయనా గారు ఈ సీరియల్ నుంచి తప్పుకున్నారు. ఇప్పటి నుంచి రాణిగా వర్ష గారు నటించబోతున్నట్టు తెలుస్తోంది. వర్ష గారు మొదట సినిమాస్లో నటించి రీసెంట్గానే సీరియల్స్లో నటించడం స్టార్ట్ చేశారు. ప్రస్తుతం ఆమె ఈ సీరియల్తో పాటు నిండు మనసులు అనే మాటీవీ సీరియల్లోనూ నటిస్తున్నారు. మరి ఈ new generation story మీకు ఎలా అనిపించిందో మాకు కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. Rangula Ratnam ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే మాకు కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.